యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the lord. ప్రభునందు ప్రియమైన వారులారా, అందరూ బాగున్నారు కదా? ఈరోజు 119వ కీర్తన 132, 133, 134 వచనాల మట్టుకు ధ్యానం చేద్దాం. నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగునట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము. ఏ పాపమును నన్ను ఏలనీయకుము. నీ ఉపదేశములను నేను అనుసరించునట్లు మనుషుల బలాత్కారం నుండి నన్ను విమోచింపుము. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, ఈ వాక్యం ద్వారా ఏం మాట్లాడినై ఉన్నావో మీరు మాట్లాడి వినుచున్న వారందరికీ ఇదిగో నాయన వారికి ఆదరణ అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ కీర్తనకారుడు అంటున్నాడు, నీ నామమును ప్రేమించే వారికి నీవు చేయదగునట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము. ఎవరైతే దేవుని నామమును ప్రేమిస్తారో వారు కరుణను పొందుకుంటారు. దేవుని నామమును ప్రేమించడం అంటే ఏమిటి? యేసయ్య పేరును గూర్చి చెప్పుకోవటమా? యేసుకి జై జై అని చెప్పడమా? అంటే అవన్నీ మంచివే, కానీ యేసు చెప్పిన మాటలను పాటించటం, ఆ మాట చొప్పున మనం జీవించటం, అది దేవుని నామమును ప్రేమించుట, లేకపోతే యేసయ్యను ప్రేమించుట. ఇలాగే ఎవరైతే యేసు నామమును బట్టి ప్రేమిస్తారో, యేసును ప్రేమిస్తారో, ఆజ్ఞను పాటిస్తారో వారి వైపు దేవుని కరుణ తప్పకుండా ఉంటుంది. హల్లెలూయా. దేవుని కరుణ మనకు అవసరమే కదా. ప్రతి వారికి ప్రతిరోజు ఆయన కరుణ అవసరమే. ఏంటి, కొన్ని ఇబ్బందులు మనకు లేకపోతే ఇంకా కరుణ అక్కర్లేదని మనం చెప్పలేము. ఎప్పుడూ మనకి ఆయన కృప కావాలి, కరుణ కావాలి, ఆయన దయ కావాలి. కాబట్టి ప్రియమైన వారులారా, ఎప్పుడు మనం కరుణింపబడాలి అంటే దేవుని నామాన్ని ప్రేమించే వారంగా మనం ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. చూసారా అండి, దేవుని యొక్క వాక్యమును బట్టి మన అడుగులు ఏమవుతాయంటే స్థిరపరచబడతాయి. భక్తిలో స్థిరత్వం ఎప్పుడు మనకు వస్తుందంటే వాక్యమును వినటాన్ని బట్టి, వాక్యాన్ని గ్రహించడాన్ని బట్టి. వాక్యాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి, వాక్యాన్ని ధ్యానిస్తున్న వ్యక్తి స్థిరపరచబడతాడు. అస్థిరులుగా ఈ లోకంలో మనం ఉండకూడదండి. ఎప్పుడు కూడా స్థిరత్వం అనేది మనకు ఉండాలి. స్థిరమైన భక్తి ఉండాలి, స్థిరమైన జీవితం ఉండాలి. కొంతమంది చాలాసార్లు ఈ స్థిరత్వాన్ని కోల్పోతూ ఉంటుంటారు. చేస్తే అధికమైన భక్తి చేస్తారు, లేకపోతే ఇంక భక్తే ఉండదు, ప్రార్థనే ఉండదు, వాక్యమే ఉండదు. కాబట్టి ఒక క్రమానుసారమైన భక్తి మన జీవితంలో ఉన్నప్పుడు మన అడుగులు ఏమవుతాయంటే స్థిరపరచబడతాయి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మన అడుగులు స్థిరపరచబడాలి. ఇక ఏ పాపమును నన్ను ఏలనీయకుము అంటున్నాడు. అవునండి, ఏ పాపము మనల్ని ఏలబడి చేయకూడదు అండి. పాపము మనల్ని ఏలుబడి చేయకూడదు. పాపం అయితే మనల్ని పట్టుకోవడానికి పరిగెత్తుకుని వస్తుంది, కానీ ఆ పాపానికి మనం లొంగిపోవద్దు, ఆ పాపంలో మనం పడిపోవద్దు, పాపానికి బానిసవద్దు. పాపము మన మీద ఏలుబడి చేయడానికి వీలు లేకుండా ఏంటి, మనం దేవునిలో ఎదగాలి. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు ఇంకా, నీ ఉపదేశములను నేను అనుసరించున్నట్లు మనుషుల బలాత్కారము నుండి నన్ను విమోచింపు. నీ ఉపదేశములను నేను అనుసరించినట్లు మనుషుల బలాత్కారం నుండి నన్ను విమోచింపుము అంటున్నాడు. దేవుని ఉపదేశములను అనుసరించడానికి ఈ లోకంలో ఎంతోమంది మనుషులు ఆటంకాలు పరుస్తూ ఉంటుంటారు. ఏంటి, వారు బలాత్కారం చేస్తారు మనల్ని భక్తి చేయవద్దని, దేవుని మందిరానికి వెళ్లకుండా ఆపాలని బలాత్కారం చేస్తారు, వాక్యం రోజు చదవకుండా బలాత్కారం చేస్తారు. ఏంటి, ఈ లోకంలో చెడిపోతే మనల్ని ఎవ్వరు కూడా ఏమనరు, కానీ వాక్యంలో దేవునిలో ఎదుగుతూ ఉంటుంటే ఎంత భక్తి ఎందుకు నీకు అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి నీ ఉపదేశం అనుసరించినట్లు మనుషుల యొక్క బలాత్కారం నుంచి కూడా నన్ను విమోచించిన ఆయన అని దేవుణ్ణి వేడుకుంటున్నాడు ఈ కీర్తనకారుడు. హల్లెలూయా. నిజమేనండి, ప్రతిదీ కూడా మనం దేవునికి విన్నవించుకోవాలి, మొరపెట్టుకోవాలి, విడుదల పొందాలి. ఎన్నో బంధకాలు క్రైస్తవుని జీవితంలో ఉంటాయి. కాబట్టి మనం సరైన భక్తి చేసి అడుగులు స్థిరపరచబడి దేవుని నామమును బట్టి కరుణింపబడాలంటే మనము మొరపెట్టాలి దేవునికి, ప్రార్థించాలి దేవునికి. అందుకనే కాబట్టి ఎవరైతే వారి జీవితంలో ప్రార్థనను ఆయుధముగా ఉపయోగిస్తారో వారు అన్ని విషయాల్లో కూడా జాగ్రత్త కలిగి ఉంటారు. సరిగ్గా దేవునికి మహిమకరంగా ఉండే విధంగా వారు మలచబడతారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, స్థిరమైన భక్తి చేయాలని ఉంటే దేవునికి మొరపెట్టు, ప్రార్థించు. నీ కుటుంబం కోసం ప్రార్థించాలి, ఇహలోక సంబంధమైన అవసరతలన్నిటి కోసం మనం ప్రార్థించాలి. అంతేకాదు, నీ ఆత్మ సంబంధమైన నీ యొక్క విశ్వాస జీవితమును గూర్చి దేవునికి మొరపెడితే దేవుడు మనకి మనల్ని భక్తి చేయకుండా ఎవరైతే మనల్ని ఆపుతున్నారో వాళ్ళ చేతిలో నుంచి దేవుడు మనల్ని విమోచిస్తాడు. ఆయన విమోచకుడు అనే పేరు ఆయనకు ఉంది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ వాక్యం ద్వారా మాట్లాడుతున్న ఈ మాటలన్నిటిని బట్టి నీ నామాన్ని మహింపరుస్తున్నాం. నీ కృప ప్రతి ఒక్కరి మీద ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
నే ఆత్మతో పాడెదన్, నా మనసుతో పాడెదన్, నే ఆత్మతో పాడెదన్.